Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈరోజు ఐజా సంతకైతే రావడం జరిగింది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలంలో అయితే ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. సో ఇక్కడ పాలపల్ల కోడలు మరియు సేద్యం చేసే ఎద్దులు, అన్ని రకాల బర్రెలు మరియు ఆవులు కూడా ఇక్కడ కొనుగోలు చేయడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ బేరం అయితే చేస్తున్నారు. మరి వాళ్ళు ఎంత రేటుకి అడుగుతారో, ఎంత బిల్లు చెప్తారో చూద్దాం.
నేను తగ్గేసుకుంటా.
చూస్తున్నారు కదా, ఇవైతే 72,000 చెప్తున్నారు.
చూసుకో, నువ్వు సుళ్ళు గిల్లు అన్నీ చూసుకో.
ఊరికన్నా చూసి.
సుళ్ళు గిల్లు అన్నీ చూసుకో, దాన్ని నడవడిక చూసుకో, అన్ని చూసుకొని నీకు ఓకే అంటేనే అడగంటే ఒకటి వద్దు అంటే ఉంది. మనకి పట్టి స్థలకి దూళ్ళు కావాలి, బేరం కావాలి. తోకలు ఈకలు 4 నెలలు బాగుండలే, చూసుకో.
సో చూస్తున్నారు కదా, వాళ్ళు రేటు చెప్పేసరికి వద్దన్నారు.
గుళ్ళు జంపులు ఉండాలేనా? గుళ్ళు తీగలు నేను బుడ్డ గిడ్డకి తేను, నేను అంత సన్న బుడ్డ బుడ్డలు తేను.
ఇవి 2 ఏళ్ళు మేపుకోలే.
మంచి పట్టు.
అవి నేను ఏమంటే మేపుకోలే, మేపుకోలే.
సో చూస్తున్నారు కదా, మరి అతనైతే 55,000కు అడుగుతున్నాడు.
నాకు ఎల్లలు ఊకేందుకు నేను అంటున్నాను, పైన అడుగుతున్నా. వద్దు వద్దు, నా అట్లా ఏమొద్దు. భగవంతుడు, నువ్వు బాగుండాలి, నేను బాగుండాలి. నాకేమాడు వేలు రావాలా? దూడకు 5 దూళ్ళు, 5 దూళ్ళు వస్తున్నారు. పత్రం మీరు కూడా దూడ ఎక్కువ దూడ బాగా.
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, వీళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. మరి వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.